తెలంగాణ రాష్ట్రం ప్రతిష్టాత్మక కార్యక్రమం భూభారతి చట్టం 2025 అవగాహన సదస్సు గురువారం సదాశివపేట పట్టణం మండల కేంద్రంలోని దుర్గా ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన భూభారతి చట్టం రెవెన్యూ అవగాహన సదస్సులో ముఖ్య అతిథులుగా పాల్గొన్న టీజీఐఐసి చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి, జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు భూభారతి రెవెన్యూ అవగాహన కార్యక్రమాన్ని జ్యోతి ప్రజ్వలన చేసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యుల సందేశాన్ని చదివి వినిపించి ప్రారంభించారు. ఈ సందర్భంగా సదస్సుకు హాజరైన రైతులకు భూభారతి చట్టం యొక్క విధి విధానాలు వివరించారు.
పూజాది మంత్రముల చేత జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం ఈనాటి హరినామ సంకీర్తనలకు పెద్దపీట, వర్తక వాణిజ్యాలకు పూలబాట, మంచి మనస్సులు కలిగిన పల్లెబాట సదస్సును మొట్టమొదటిసారిగా సదాశివపేట మండలం ఆధ్వర్యంలో నిర్మించినటువంటి గౌరవనీయ అధికార ప్రజాప్రతినిధులు, గౌరవనీయ మండల విద్యాధికారి, అదేవిధంగా ఎంపీఓ గారు, ఎంఆర్ఓ గారు, print media, electronic media, police department సగర్వంగా సహేతుకంగా నేల తల్లిని నమ్ముకున్న వారికి ఒక ఆదర్శ ప్రభుత్వంతో లెక్క లేదు. ఇక్కడ ఎవరికి కూడా అది తెలంగాణ రాష్ట్ర.
అలాగే ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియాకి కూడా నమస్కారం తెలియజేస్తూ, ముందుగా మరి పెద్దలందరూ కూడా చెప్పారు, జై జవాన్ జై కిసాన్. భారతదేశం అంటేనే మరి జవాన్ ఏ విధంగా దేశాన్ని రక్షించడానికి రాత్రి పగలు ఎట్లా కష్టపడుతున్నారో, జై కిసాన్ కూడా అలాగే మన కడుపు నింపడానికి, మన ఆరోగ్యంగా ఉండడానికి, అన్ని రకాలుగా మనం ఆర్థికంగా ఎదగడానికి కూడా కిసాన్ కూడా అంతే విలువగా మనం మొదటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ అదే చెప్తుంది. ముఖ్యంగా ఈ కార్యక్రమం ఇంత ఆనందంగా ఇంత సంతోషంగా చేసుకుంటున్నా అంటే మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అలాగే రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, మన జిల్లా పెద్దలు దామోదర రాజనరసింహ గారికి, ఇన్ఛార్జి కొండ సురేఖ మేడం గారికి, ఉత్తమ్ కుమార్ గారికి, మిగతా కేంద్ర మంత్రులందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మొట్టమొదటిగా మన సంగారెడ్డి కాన్స్టిట్యుయెన్సీలో ఈ ప్రోగ్రాం భూమాత ప్రోగ్రాం పెట్టడం చాలా సంతోషం. మీరందరూ కూడా ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా స్ట్రగుల్ పడ్డారు. ఈ బాధలు అన్నీ కూడా ఎవరున్నారు ముంగట అంటే భారత్ జోడో యాత్రలో రాహుల్ గాంధీ గారు మన రాష్ట్రానికి వచ్చినప్పుడు ఇక్కడున్న సమస్యలు, ఆయన ఒక్క సమస్య కాదు, రైతు గురించి విన్నాడు, విద్యార్థి గురించి సమస్యలు తెలుసుకొని మరి ఆ రోజు సూచించిన విధంగానే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ రాగానే మన ముఖ్యమంత్రి గారు రాహుల్ గాంధీ సూచించిన ప్రతి ఒక్కటి కూడా తూచా తప్పకుండా ప్రజల్లోకి తీసుకెళ్లడం జరుగుతుంది. ఇది చాలా భూతమైపోయింది. ధరణి వచ్చిందంటే మన తెలంగాణ రాష్ట్రమే దరిద్రం వచ్చినట్టే మనం ఫీల్ అయినాం. ఎందుకంటే ఏడికి పోయినా ఇప్పుడు ఆ యంత్రాంగం ఏం చేస్తుంది, గవర్నమెంట్ ఏ జీవో ఇస్తే వాళ్ళు మనకు చేస్తారంతే, వాళ్ళ చేతిలో ఏం లేదు గత ప్రభుత్వంలో. కాబట్టి మీ అందరికీ తెలుసు, ఆ ప్రభుత్వం గురించి ఎంత మాట్లాడినా మనకు వచ్చేది లేదు పోయేది లేదు. కాబట్టి ఇప్పుడున్న దాని గురించి మాట్లాడుకుందాం. మరి వాళ్ళు కలెక్టర్ దగ్గర పోయినా కోర్టుకు పోమన్నారు, ఇంకెవరి దగ్గర అయినా పోలేని పరిస్థితుల్లో కొంత పైసలు కూడా లేవు. పేపర్ జిరాక్స్ చేసుకుందాం, భూమి ఉన్నది కానీ జిరాక్స్ చేసుకుందాం పైసలు లేవు. సరే అట్లా కూడా ఎవరన్నా అధికారుల దగ్గర పోదామంటే దళారులు పట్టుకుంటే
అప్పీల్ చేయొచ్చు. అలానే కలెక్టర్ ఇచ్చిన ఆర్డర్ మీద ల్యాండ్ ట్రిబ్యునల్కి అప్పీల్ చేయొచ్చు. సో ఈ విధంగా ఏదైనా సమస్య పరిష్కారం కావడం లేదు అంటే ఈ అప్పీల్ సిస్టమ్ ద్వారా వారి సమస్య పరిష్కారం అయ్యే విధంగా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దీనితో పాటు ఒక ముఖ్య చేంజ్ ఏమంటే అధికారాలన్నీ కూడా వికేంద్రీకరణ చేయడం జరిగింది. ఇంతకుముందు కొన్ని సమస్యల కోసం కలెక్టరేట్ వరకు, కొన్ని CCLA వరకు కూడా రైతులు వెళ్ళవలసిన అవసరం ఉండేది. ఇప్పుడు మెజారిటీ ఆఫ్ the problems tahsildar లెవెల్లో అలానే ఆర్డీఓ లెవెల్లో పరిష్కారం అయ్యే విధంగా ఈ సిస్టమ్ అన్నది ఏర్పాటు చేయడం జరిగింది. నిషేధిత జాబితా నుంచి తీయడం మాత్రమే కలెక్టర్ వరకు పెట్టడం జరిగింది. 5 లక్షల లోపల ఉన్న భూమి విలువ ఉన్న ఎటువంటి భూ సమస్యలన్నీ కూడా ఆర్డీఓ లెవెల్లో అయిపోతాయి. అలానే ఏదైనా పాత రికార్డులో సవరణలు కావాలన్నా, ఏదైనా మిస్సింగ్ కొత్త ఎంట్రీ కావాలన్నా ఇవన్నీ కూడా తహసీల్దార్ లెవెల్లో అయ్యే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. సో దీనివలన రైతులు వారికి అందుబాటులో ఉన్న తహసీల్దార్ మరియు ఆర్డీఓ ఆఫీసులలో పరిష్కారం అయ్యే విధంగా ఈ సిస్టమ్ అన్నది ఏర్పాటు చేయడం జరిగింది. మరి దీంతో పాటు ఇంకొక ముఖ్య అంశం ఏంటంటే ప్రతి భూ హక్కుదారికి కూడా మ్యాప్ అన్నది ఫిక్స్ చేసే విధంగా కూడా దీంట్లో ఒక అంశం ఏర్పాటు చేయడం జరిగింది. సో ప్రతి భూ హక్కుదారికి కూడా భూధార్ అన్నది ఇవ్వడం జరుగుతుంది. ఆధార్ ఏ విధంగా అయితే ప్రతి వ్యక్తికి యునీక్గా ఉంటుందో అదే విధంగా భూధార్ అని ప్రతి భూ దానికి కూడా ఇవ్వడం జరుగుతుంది. మరి ఎవరైనా సర్వేయర్తో ఒకసారి ఆ మ్యాప్ మనం ఫిక్స్ చేసుకుంటే అది పట్టదారు పాస్బుక్లోనే ఆ మ్యాప్ కూడా ఇచ్చే విధంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో దీనివల్ల ఏమంటే మనకు భూ సరిహద్దులు అన్నవి ఫిక్స్ అవుతాయి, లాటిట్యూడ్ లాంగిట్యూడ్స్ ఫిక్స్ అవుతాయి. కాబట్టి రైతుల మధ్య పరస్పర కొట్లాట్లు కానీ ఇవన్నీ కూడా తగ్గుతాయి. ఇంతకుముందు మనం కంప్లైంట్స్ చూసేవాళ్ళం, మా భూమి మేము పడవ పెట్టాము, పక్కనున్న రైతు వచ్చి కబ్జా చేసుకున్నారు, మేము వదిలేసి హైదరాబాద్కు వెళ్ళాము, వచ్చేలోపు.